పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తెలంగాణకు చిరంజీవి, ఆంధ్రప్రదేశ్కు పవన్. చిరంజీవి గెలిచారు, పవన్ కళ్యాణ్ ఓడిపోయారు. దావోస్ విషయంలో తెలంగాణకు చిరంజీవి ఓకే, ఏపీ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ దూరంగా ఎందుకు? దావోస్ పర్యటన విషయంలో తెలుగు రాష్ట్రాల్లో కొన్ని రాజకీయంగా ఆసక్తికరమైన పరిణామాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ వరకు చూసుకుంటే దావోస్ పర్యటన విషయంలో పెట్టుబడులు రాక ఎలా ఉన్నా సరే సీఎం రేవంత్కు తమకు సంబంధించిన ప్రాతినిధ్యాన్ని బాగానే చూపించుకున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మాత్రం ఎక్కడ కూడా ప్రాతినిధ్యంలో ఇద్దరు ముగ్గురు బాగా రాజకీయ వ్యక్తులు తప్ప ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తులు మాత్రం కనబడడం లేదు. తెలంగాణలో చూస్తే చాలా వరకు మెగాస్టార్ చిరంజీవిని బ్రాండ్ అంబాసిడర్గా చేసి చూపించడానికి రేవంత్ రెడ్డి ఒక రకంగా ఒక అడుగు ముందుకేశారు. కానీ పవన్ కళ్యాణ్ నాటి మాస్ ఫాలోయింగ్ లీడర్, ప్రపంచ ప్రఖ్యాతమైన వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ నాయకులు సరిగ్గా వాడుకోలేకపోయారు. అందులోనూ కూటమిలోని టీడీపీ ఇందులో విఫలమైందనే చర్చ నడుస్తుంది. దావోస్కు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకోకపోవడాన్ని జనసేన కేడర్ తప్పుబడుతుంది. పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన దావోస్ పర్యటనలో రాజకీయాల్లో లేని మెగాస్టార్ చిరంజీవిని వెంట తీసుకెళ్లి ఆ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ను పెంచాలని ప్రయత్నిస్తుంటే ఇక్కడ మాత్రం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ దావోస్కు వెంట తీసుకోకపోవడాన్ని ఖచ్చితంగా ఆయనను నిర్లక్ష్యం చేయడమేనని అంటున్నారు. పవన్ కళ్యాణ్కు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు ఉన్నారు. ఆయనను వెంట తీసుకెళ్తే ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందే తప్ప నష్టం ఏముంటుందని నెట్టింట కొందరు నేరుగా టీడీపీ నాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ను దావోస్ పర్యటనకు దూరం పెట్టడం రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీయడమేననే అభిప్రాయం జనసేన క్యాడర్లో వ్యక్తమవుతుంది. పవన్ కళ్యాణ్ వల్ల కాస్తో కూస్తో లాభం చేకూరుతుందే తప్ప నష్టమైతే జరగదు. లోకేష్, టీజీ భరత్ వంటి వారిని వెంట తీసుకెళ్లడంలో తప్పులేదు. కానీ అదే సమయంలో పవన్ కళ్యాణ్ను తీసుకెళ్లకపోవడం మాత్రం ఖచ్చితంగా నాయకత్వం తీసుకున్న తప్పుడు నిర్ణయమేనన్న అభిప్రాయం జనసేనలో వ్యక్తమవుతుంది. తెలంగాణలో మెగాస్టార్ చిరంజీవిని తన వెంట తీసుకెళ్లి ఆయనకు దావోస్ ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగస్వామ్యం కల్పించడంతో కొంత తెలంగాణ ఇమేజ్ పెరిగిందన్న కామెంట్స్ వినబడుతున్నాయి. కానీ తెలుగుదేశం పార్టీ నేతల వాదన మరోలా ఉంది. పవన్ కళ్యాణ్ వస్తానంటే ఎందుకు తీసుకెళ్లారని, ఆయన అనాసక్తి చూపడం వల్లే చంద్రబాబు నాయుడు ఒత్తిడి చేయలేదని అన్నారు. పవన్ కళ్యాణ్ కేవలం దావోస్ పర్యటన మాత్రమే కాదు, గత ఏడాది నవంబర్ నెలలో విశాఖలో జరిగిన పెట్టుబడుల సదస్సు కూడా పవన్ కళ్యాణ్ దూరంగా ఉన్న విషయాన్ని వారు గుర్తు చేస్తున్నారు. వారిద్దరి మధ్య సఖ్యత బాగానే ఉందని, కానీ పార్టీ నేతలు కార్యకర్తలు లేనిపోని అపోహలకు తావివ్వవద్దని, ఏదైనా అనుమానాలుంటే నేరుగా పవన్ కళ్యాణ్తో మాట్లాడి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చని తెలుగుదేశం పార్టీ నేతలు ఆఫ్ the రికార్డులుగా చెప్తున్నారు. మొత్తం మీద దావోస్ పర్యటనకు పవన్ దూరంగా ఉండడంపై మాత్రం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.